షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతుంది. నేడో రేపు డేట్ కూడా ఫిక్స్ చేస్తున్నట్టు కొన్ని పత్రికలు రెగ్యులర్గా వారం 10 రోజులు రాస్తున్నాయి. ఇవాళ ఇంట్రెస్టింగ్ వార్త ఏంటంటే ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది, ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి అని జగన్ తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని రాయబారానికి పంపినట్టు, షర్మిల దాన్ని రిజెక్ట్ చేసినట్టు పెద్ద ఎత్తున వీళ్ళు హైలైట్ చేశారు. నిజంగా ఆ రాయబారం జరిగి ఉండొచ్చా, లేకుంటే దానిలో ఏ మేరకు వాస్తవం ఉందంటే?
నేనేం జగన్ ఇంట్లో నాకు కాంటాక్ట్ లేవు. సో ఆంధ్రజ్యోతిలో జ్యోతి రాసింది అంటే ఆంధ్రజ్యోతి కొంత షార్ప్ జర్నలిజానికి పేరు, కానీ అదే సమయంలో అందరికీ తెలుసు ఆంధ్రజ్యోతి స్టాండ్ ఏంటి అని.
అవును అవును
సో జగన్కు అనుకూలంగా ఆంధ్రజ్యోతి రాయదు కదా.
అవును,
సో అందువల్ల ఈ వార్త నిజమా అబద్ధమా మనం చెప్పలేము.
రైట్,
కానీ షర్మిల రాక andhrapradesh రాజకీయాల్లో జగన్కి ఎంతో కొంత ఇబ్బంది అయితే ఇస్తుంది.
ఎస్,
సో ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, షర్మిల వస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఓడిపోతాడు, chandrababu pawankalyan చేయని పని షర్మిల చేస్తుందని నేను అనడం లేదు. కానీ ఎంతో కొంత ఇబ్బంది అని ఎందుకంటున్నా అంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డికి ఏ పొలిటికల్ లెగసీ ఉందో షర్మిలకు అదే ఉంటుంది, రాజశేఖర్ రెడ్డి వారసత్వం. రెండు, వ్యక్తిగతంగా చెల్లి గనక జగన్ కోసం పాదయాత్ర చేసి రాజన్న బిడ్డను జగనన్న వదిలిన బాణం అంటూ క్యాంపెయిన్ చేసింది.
అవును,
సో జగన్మోహన్ రెడ్డి కష్టాల్లో ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు షర్మిల ఆయనకు అండగా నిలిచింది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక షర్మిలకు ఏ రాజకీయపరమైన రీహాబిలిటేషన్ లేదు, ఆమెకు ఏ రాజకీయపరమైన గుర్తింపు రాలేదు.
ఎస్,
ఆమె కూడా రాజశేఖర రెడ్డి బిడ్డే, రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నది. ఆసక్తి ఉంది కనుకనే అంత సుదీర్ఘ పాదయాత్ర చేయగలిగింది, మామూలు విషయం కాదు కదా.
అవునండి,
సో ఈ జగన్ కోసం పాదయాత్ర, తన కోసం తాను పాదయాత్ర చేయడం ఈజీ, అన్న కోసం పాదయాత్ర చేసింది.
అవును,
సో ఇవన్నీ కూడా ప్రజల్లో ఉంటాయి. మరి నీ కోసం అంత పాదయాత్ర చేసి కష్టపడితే ఆమెను ఏదో రూపంలో నీవు రాజకీయంగా గుర్తింపు ఇవ్వకూడదా అనే ప్రశ్న ముందుకు వస్తుంది.
ఎస్,
అది జగన్మోహన్ రెడ్డికి చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది, ఆన్సర్ ఉండదు దానికి. సో లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, షర్మిలకు ఏదైనా ఆఫర్ చేస్తే ఆమె తీసుకోలేదా అవన్నీ మనకు తెలియదు. కానీ బయటికి మాత్రం అర్థమైంది ఏంటి, షర్మిలకు ఏ రకమైన రాజకీయ గుర్తింపు ysrcongress జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానంలో మనకు కనిపించలేదు.
అవును,
మరి ఈ ప్రశ్న రేపు షర్మిల వెళ్ళి అడుగుతుంది, అన్న కొరకు నేను పాదయాత్ర చేశాను కానీ నన్ను ఎందుకు డిజోన్ చేసుకున్నారు అని.
అవును,
సో అది ఒక పవర్ఫుల్ క్వశ్చన్గా వస్తుంది.
ఎస్,
తర్వాత ఇంకో పర్సనల్ ఎంబరాస్మెంట్ అంటే తల్లి. ఇప్పటి వరకు విజయమ్మ చాలా క్లియర్గా బిడ్డ వైపు ఉన్నారు. ఆమె ysrcongress గౌరవాధ్యక్షురాలు పదవికి కూడా రాజీనామా చేశారు. షర్మిల ysr Telangana పార్టీ ప్రయోగంలో కూడా ఆమె కీలక భూమిక పోషించారు.
ఎస్,
అనేక సందర్భాలు ఆమె జెండా ప్రారంభించారు. రేపు కొడుకా బిడ్డ ఏదో ఒక వైపు ఉండాల్సిన పరిస్థితి andhrapradesh కి వస్తే ఉంటుంది, లేదా తటస్థంగా ఉండాలి.
అవును.
అప్పుడు విజయమ్మ గారు ఎటువైపు ఉంటారు?
అంటే ఇప్పటికే బిడ్డ వైపు వచ్చారు కదండి.
ఆమె బిడ్డ వైపు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో బిడ్డ వైపు ఉన్నారు క్లియర్గా.
ఎస్.
రేపు ఆంధ్ర రాజకీయాల్లో ఎలా ఉంటారు? కానీ కొన్ని వర్గాలు చెప్పేది ఆమె ఆ పరిస్థితి రావాలని కోరుకోదు, ఆ పరిస్థితి రాకుండా నివారిస్తుంది సాధ్యమైనంత.
అవును.
తప్పనిసరి అయినప్పుడు ఆ బిడ్డ వైపే ఉంటుందని కూడా వార్తలు వస్తుంది.
అంటే ఇప్పటికే వైసీపీకి తను గౌరవ అధ్యక్షులుగా రాజీనామా కూడా చేశారు కదా.
చేశారు అనేది తటస్థంగా కూడా ఉండొచ్చు కదా, బిడ్డ వైపు ఉండాలని లేదు.
అవును.
నేను andhrapradesh రాజకీయాల్లో నువ్వు ఎంటర్ అయితే నేను దానికి దూరంగా ఉంటాను అని కూడా అనొచ్చు. కానీ ఒకవేళ తల్లి కూడా విజయమ్మ గారు కూడా వచ్చి ఆంధ్ర షర్మిలకు మద్దతుగా ఉంటే మాత్రం అది ఇంకా ఎంబరాసింగ్గా ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి.
ఎస్.
అంటే మన భారతీయ సమాజం కూడా చాలా సెంటిమెంటల్ సమాజం.
ఎస్.
అంటే తండ్రి అర్ధాంతరంగా చనిపోతే అప్పటిదాకా రాజకీయాల్లో ఏమీ లేని ఒక సాధారణ ఎంపీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పట్ల ఇంత పెద్ద ఎత్తున స్పందించిన సమాజం ఇది.
అవును
అంటే ప్రజలు చాలా ఎమోషనల్ మన దేశంలో. అది రేపు తల్లి చెల్లి ఎమోషన్ కూడా andhrapradesh రాజకీయాల్లో పండితే జగన్ చాలా కష్టమైతే ఇప్పుడు ఉన్నట్టుండదు.
సార్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళంతా గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళే. వాళ్ళు రేపు షర్మిల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తే కాంగ్రెస్లో చేరటానికి ఉన్న ఏకైక అడ్డంకి రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి ద్రోహం చేశారు అని జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు కాంగ్రెస్ పైన టార్గెట్ చేయగలుగుతున్నాడు.
అవును.
రేపు రాజశేఖర రెడ్డి కుటుంబంలోనూ ఒక బిడ్డ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరింది అనుకోండి, కాంగ్రెస్ పార్టీ పైన ysrcongress చేసే విమర్శలు అర్థం ఉండదు. సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఉన్నాయి, అనుమానం లేదు. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డికి ఆ మేరకు పర్సనల్ అండ్ పొలిటికల్ ఎంబరాస్మెంట్గా ఉంటుంది కనుకనే బహుశా కుటుంబ సభ్యులతో రాయబారాలు చేస్తే చేయొచ్చు, దాన్ని కొట్టిపారేలేం మనం.
ఎస్. వైవి సుబ్బారెడ్డి వాళ్ళు వెళ్ళారు ఇప్పటికే.
అంటే ఎవరైనా చేయొచ్చు, ఎందుకంటే ఇబ్బంది అయితే ఉంటుంది.
ఎస్.
ఎన్నికల్లో ఓట్లు ఎంత మేరకు ఎఫెక్ట్ అవుతాయన్న తర్వాత సంగతి, కానీ పొలిటికల్ అండ్ పర్సనల్ ఎంబరాస్మెంట్ అయితే తప్పదు.
ఎస్. అంటే మన మధ్య జరిగిన సంభాషణ కూడా హైలైట్ చేసిండు. అంటే మేము రోడ్డున పడితే ఇన్నాళ్ళు పట్టించుకోలేదు, నేను ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తున్నా, ఇప్పుడు జగన్కి ఇబ్బంది అవుతున్నా నాగరికి వస్తున్నారా, ఏ ముఖం పెట్టుకుని వచ్చారనేది.
నాకు నేనేం ప్రత్యక్ష సాక్షి కానప్పుడు Comment చేయలేం కదా.
Yes.
అలాగే మాట్లాడారని నాకు తెలియదు, అది ఎలా మాట్లాడారన్నది స్పెసిఫిక్గా నేను చెప్పలేను.
ఎస్. ఎస్.
నేను చెప్పేది పొలిటికల్ ట్రెండ్ చెప్పగలుగుతాను తప్ప YV సుబ్బారెడ్డికి షర్మిలకు మధ్య జరిగిన సంభాషణలో ఆంధ్రజ్యోతి విలేకరి అయితే ఉండడు, ఏ పత్రికా విలేకరు ఉండడు.
Yes. Yes. ఉండడు. <laughs>
అది ఎవరు చెప్పాలి? షర్మిల అయినా చెప్పాలి, వైవి సుబ్బారెడ్డి అని చెప్పాలి.
ఎస్. అవును.
మరి ఆంధ్రజ్యోతికి ఎవరు చెప్పారో నాకు తెలియదు, నాకైతే ఎవరు చెప్పలేదు.